అందరికీ శుభోదయం. ఈరోజు మా ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ప్రీ స్కూల్ పిల్లలకు కృత్యంలో భాగంగా సారూప్యత కలిగిన వస్తువులపై సవాలు, వస్తువులను బట్టి రూపాలను గమనించడం, అలాగే సరిపోల్చుకోవడం. హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. Very good. ఈరోజు పిల్లలు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఏమి ఇక్కడ వస్తువులు ఏమేమి పెట్టాం పిల్లలు? ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
గిన్నెలు,
వెరీ గుడ్. గిన్నెలు చెప్పండి ఏమేమి ఉన్నాయి?
కత్తులు,
ఇంకా,
గలాసులు, ప్లేట్లు,
ఇంకా, ఇంకా.
బొమ్మలు,
Very good.
Calendar,
Okay okay. దారము, వెరీ గుడ్. ఇంకా ఓకే పిల్లలు, ఈరోజు మనము నానా రిత్విక్ సైలెంట్గా నీ ముందర పెట్టుకోవాలి. కింద పెట్టుకో బంగారు, కింద పెట్టుకో. ఇప్పుడు చూడండి ఉదయ్ కుమార్. ఇప్పుడు పిల్లలు నేను చెప్తాను చూడండి. ఇవేమివి? కాఫీ కప్పులు. ఏమివి?
కాఫీ కప్పులు,
ఇవి ఉదయ్ కుమార్, ఇవి తేలిగ్గా ఉన్నాయా బరువు? ఆడ వదిలేవు, రెండు వదిలే, పట్టుకో. అవి తేలిగ్గా ఉన్నాయి, బరువుగా ఉన్నవి?
తేలిగ్గా,
Very good. ఇప్పుడు మన శశాంక్, ఇదేం నాన్న?
గలాసు,
గట్టిగా చెప్పు, ఏమది? ఇదేమిది? కప్పు. ఇది
గలాస్,
గ్లాస్. Very good. ఈ చేతిలో పట్టుకో ఇది కూడా. ఇప్పుడు ఈ గ్లాస్ బరువుగా ఉందా తేలిగ్గా ఉందా?
బలువుగా,
Very good. ఇది ఏది పెద్దది ఏది చిన్నది చూపించి. ఏది పెద్ద గ్లాస్? పొడుగ్గా ఉండే గ్లాస్ ఏది? నీ అది చూపించి ఇట్లా.
చిన్నది, పెద్దది,
ఏది పెద్దది?
ఇది
ఇట్లా పైకి ఎత్తుకోవాలి చెయ్యిని. ఇది చూడండి అందరూ, ఇది పెద్ద గ్లాస్, ఇది
చిన్న glass.
Very good, very good, very good, very good. ఇప్పుడు మన అశ్విత్ కుమార్ దగ్గర ఇక్కడ ఏమున్నాయి? ఇవి ఏమి డబ్బాలు? ఇవి పెయింటింగ్ డబ్బాలు అన్నమాట. చిన్నవి ఇవి, చిన్నవి ఇవి. అవునా కాదా? ఓకే. ఇవేమివి? ఇదేమివి? రింగ్స్. ఇప్పుడు మీరు అశ్విత్, ఎన్నున్నాయి నీ దగ్గర లెక్క? ఇవన్నీ ఎన్నున్నాయి? వస్తువులు ఎన్నున్నాయి?
1, 2, 3, 4, 5.
Very good, very good. ఆ అబ్బాయి కరెక్ట్గా చెప్పాడు. ఇప్పుడు ఆ పెన్సిల్ నీ ముందర పెట్టినాను, రిత్విక్ ముందర పెట్టినా చూపించు. ఎడేసుకో, ముందరకేసుకో. ఉండు అమ్మ. ఏమవి చూపించు, పైకెత్తి, పైకెత్తి చూపించినాను. ఏమవి? స్కెచ్ పెన్నులు. చెప్పాలి గట్టిగా, ఏమవి? అది ఏం రంగు Uday Kumar? Red, red colour. Very good. మా ఉన్నానా? ఉండు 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 బంగారు. ఇది తర్వాత ఎన్నున్నాయి లెక్క? ఎన్నున్నాయి పెన్స్?
రెండు,
2,
మూడు, నాలుగు.
3,
వెరీ గుడ్, నాలుగు ఉన్నాయి. నీ దగ్గర ఏమున్నాయి అవి? అవి మనం గాలికి ఇట్లా పైన పట్టుకున్నాం అనుకో, ఫ్యాన్స్ అనమాట, గాలికి తిరుగుతాయి అన్నమాట. ఎన్ని ఉన్నాయి నీ దగ్గర లెక్క? నిశాంత్ ఎన్ని ఉన్నాయమ్మా? రెండా? ఎన్ని? ఇక్కడ ఏముంది అమ్మా? ఇదేమిది నాన్న? దారమా? అక్కడే పెట్టు నాన్న. దారమా? అది పొడుగ్గా ఉందా? ఎట్లుంది? నువ్వు చెప్పకూడదు బంగారు, నువ్వు చెప్పకూడదు. ఆ తర్వాత ఇదేమిది? ఇవేమివి? ఎత్తుకో గిన్నె చేతికి ఎత్తుకో. గట్టిగా చెప్పు, ప్లేటు అనాలి. ఏమనాలి? ఏమనాలి? అది ఎట్లుంది ఆకారం? ఏ విధంగా ఉంది? వెడల్పుగా ఉందా, పొట్టిగా ఉందా, పొడుగ్గా ఉందా? వెడల్పుగా ఉంది. ఉందా లేదా? వెడల్పుగా రౌండ్గా ఉందా లేదా చూడు. అది చిన్నదే పెద్దదా? ఇది చిన్నదే అది పెద్దదా చెప్పు. పైకి ఎత్తుకొని గట్టిగా చెప్పు.
ఇది పెద్దది, చిన్నది.
ఏది చిన్నది, ఏది పెద్దది?
ఇది పెద్దది, చిన్నది.
Very good. Sound ఇటు కొట్టు, సౌండ్ వస్తుంది, శబ్దం వస్తుంది. రెండు కొట్టు, కొట్టు, దగ్గరికి పెట్టి కొట్టు, కొట్టు. ఎట్లొచ్చింది సౌండ్ మీకు? అది కొట్టు, ఎట్లొచ్చింది అన్న సౌండ్? ఎట్లా వస్తా ఉంది దాంట్లో నుంచి? ఆ కొట్టు, మళ్ళా కొట్టు, ఆ మళ్ళా కొట్టు. Very good. ఎలా వస్తా ఉంది సౌండ్ చెప్పు ఉదయ్, ఎట్లా వచ్చింది? జోరుగా అది సౌండ్ వస్తుందా లేదా? గంట గంట కొట్టినట్లు సౌండ్ వస్తా ఉన్నాను, ఉండు. వస్తుందా లేదా? మెల్లిగా కొట్టు, ఇప్పుడు మెల్లి కొట్టు, మెల్లి. ఇప్పుడు ఎట్లొచ్చింది? మెల్లగా.
మెల్లగా.
అప్పుడే కొట్టింది, జోరుగా కొట్టు ఇప్పుడు. ఇప్పుడు మెల్లిగా కొట్టు, మెల్లగా కొట్టు. Very good. వచ్చిందా లేదా? అలాగే నానా ఇవి చూడు శశాంక్, ఏమివి? ఇవేమివి?
గమ్మలు.
ఏం డ్రమ్ములు అవి? మనం ఏదైనా పాట కానీ ఆడేటప్పుడు కానీ ఇట్లా చూడండి. పెట్టే నాన్న, కింద పెట్టే బంగారు, కింద పెట్టి ఇట్లా కొడతామా? చూడండి ఇప్పుడు శబ్దం ఎట్లా వస్తుంది ఇది? అశ్విత్, సౌండ్ వస్తుందా?
వస్తుంది.
Very good, very good. ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయమ్మా? నువ్వు చెప్పమ్మా, ఏమున్నాయి? అమ్మా నానా గమ్మెట్లు ఏమవి? సౌండ్ చేయకూడదు, చేయకూడదు. ఏమవి? పూసలు. ఇప్పుడు నానా ఇదేమిది? ఇది ఈ కలర్ ఏమిది? రంగు ఏమి రంగు ఇది? ఏం రంగు నాన్న ఉదయ్? గట్టిగా చెప్పు వాళ్ళకి, ఏం రంగు? నువ్వు చెప్పు బంగారు. మీరు చెప్పండి. ఇప్పుడు అబ్బాయి చెప్పాడు కదా, ఏం రంగు నాన్న? ఏం రంగు? ఏం రంగు? Very good, very good. ఇప్పుడు ఇదేం ఉదయ్ కుమార్? ఏ ప్యారెట్ గ్రీన్. ఏం గ్రీన్ ఇది? ఇదేమి ఇది అశ్విత్? ఏం రంగు? ఏం కలర్ ఇది? Rose colour. పింక్ది రోజ్ కలర్ అంటారు. ఓకేనా? ఇదేం రంగు ఇది? రెడ్. చెప్పండి, ఏం రంగు? ఏం రంగు? ఏం రంగు? రెడ్. సౌండ్ చేయకూడదు. ఏం రంగు అమ్మా? ఓకే. ఇప్పుడు నానా లీలా, ఏది చిన్నది ఏది పెద్దది చెప్పు దీంట్లో రెండిట్లో. దగ్గరకు రా, దగ్గరకు రా, దగ్గరకు రా. ఏది చిన్నది ఏది పెద్దది ఏది? Very good. మొత్తం రౌండ్ చేయాలి. ఇదేమిది గ్లాస్ చూపించు అసలు. ఏది పెద్దది ఏది చిన్నది చూపించు. అవన్నీ కింద పెట్టు. ఏది చిన్నది ఏది పెద్దది? Very good. అబ్బాయి గట్టిగా చెప్పు. చెప్పు మళ్ళీ చెయ్యి చూపించు. ఏది పెద్దది? ఏది పెద్దది? చిన్నది ఏది? Very good, very good. ఇప్పుడు ఉదయ్, ఏది చిన్నది? నీ దగ్గర రింగులు ఏది చిన్నది ఏది పెద్దది చూడండి. లీలా ఒకసారి చూడండి. విజ్ఞాన్ రామ్ చూడు బంగారు, చూడు, గట్టిగా చూపించు. Very good. ఇప్పుడు అమ్మా శ్రీవిద్య, ఏది చిన్న గ్లాసు ఏది పెద్ద గ్లాస్ చెప్పు. అది ఇది చూపించు. ఏది చిన్నది? ఇది చిన్న గ్లాస్ చూపించు. ఇట్లా పైకి చేతుకు చూపించు. ఏం గ్లాస్ అది? చిన్న గ్లాస్. ఇది పొడుగు గ్లాస్, పెద్దది. పొడుగ్గా ఉందా లేదా ఇది? ఉండు, పక్కకు. ఓకే, నెక్స్ట్ పిల్లలు, ఇది నేను కట్టుకోండి శారీ ఏ రంగు? Pink colour. ఏ రంగు? ఏ రంగు? ఏ రంగు? అవునా కాదా? ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఉదయ్ కుమారు ఇప్పుడు ఇవన్నీ కౌంట్ చేస్తాడు అన్ని. ఇప్పుడు కౌంట్ చేయి ఫాస్ట్గా, ఫాస్ట్గా చెప్పుకుంటారా? 1 2 3 చెప్పుకుంటారా? Very good, very good. 10 వరకు చెప్పాడు కరెక్ట్గా నానా. ఓకేనా? ఇప్పుడు అట్లే ఉండాలి మీరు, మీ దగ్గర ఉండే అట్లే ఉండి. ఇప్పుడు మీరిద్దరు లేండి, అశ్విత్ ఉదయ్ కుమార్ లేనా? ఉదయ్ అశ్విత్ లే. సరే, ఆడే పెట్టుకున్నా, ఆడే పెట్టుకో. లేనా? లే అశ్విత్ లే. అశ్విత్ కుమార్. ఇప్పుడు ఉదయ్ ఇట్లా ఈ పక్కకు రా. ఈ తాడు ఎట్లేసినానో దీంతోనే ఇట్లా పోవాలి, ఇట్లా రౌండ్గా ఇట్లా వాడే ఉంది. ఇక్కడ రా నాన్న, నువ్వు రా. నువ్వు చెప్పు చూసి అది ఎట్లుంది అట్లే పోవాలి, చక్క చక్కగా. ఆ వెళ్ళు కరెక్ట్. ఇట్లా రా, ఇట్లా రా, దీని మీద తాడు మీద వెళ్ళు. అది ఎట్లుంది అట్లే వెళ్ళాలి, అది ఎట్లా రౌండ్ అట్లే తిరగాలి. అలా నన్ను అట్లా తిప్పుకోరా, రా రా, అట్లా తిప్పుకోరా.
మాట్లాడకూడదు నాన్న. చూడండి, వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారా మీరు? మళ్ళా మళ్ళీ వెళ్ళు. అది ఎట్లుందో, తాడు ఎట్లుందో అట్లే వెళ్ళాలి. Very good. ఇప్పుడు వెరీ గుడ్. నవ్వురా శశాంక్. మీరు కూర్చోండి, కూర్చో బంగారు. నానా లీలాశ్రా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ జంప్ చేయాలి, అక్కడి నుంచి ఆ పక్క జంప్ చేయాలి, ఆ పక్క నుంచి ఈ పక్క లోపలికి జంప్. ఇక్కడి నుంచి జంప్ చేయి, లోపలికి పో. వెరీ గుడ్. మళ్ళీ ఆ పక్క పో. వెరీ గుడ్. తాడు తగలకుండా లోపలికి రండి. వెరీ గుడ్. ఇట్లా పోండి, ఇట్లా పో, ఇట్లా. Very good. Very good. మళ్ళా గుడ్. మీరిద్దరు వెళ్ళండి, మీరిద్దరు వెళ్ళిపోండి. రానా నువ్వు రా, రితిక్ రా, దామా నిశాంత్ నువ్వు రా బంగారు. నువ్వు ఇట్లా తాడు మీద నడవాలి. మాట్లాడకూడదు నాన్న. అది ఎట్లుంది అట్లే పోవాలి. రా విజ్ఞాన్ రా. ఇట్లా పడినాను, ఇట్లా పో, ఇట్లా పో. ఇది ఎట్లుందో తాడు అట్లే పోవాలి నడుచుకుంటూ. Very good, very good. ఇప్పుడు ఎగరాలి, జంపింగ్ చేయాలి. ఈ పక్క బయట నుంచి లోపలికి జంప్ చేయాలి. Very good, very good, very good, very good. నువ్వు లోపలికి ఈ పక్క జంప్ చేయి, జంప్ చేయి, జంప్. ఇప్పుడు వెరీ గుడ్. ఇప్పుడు బయట నుంచి చేయి, లోపలికి చేయి. వెరీ గుడ్. నువ్వు ఇట్లా రా. ఇప్పుడు జంప్ చేయి నాన్న, నువ్వు జంప్ చేయి, లోపలికి చేయి, లోపలికి చేయి. శ్రీ విద్య లేసరా, నువ్వు రా. వెరీ గుడ్. మీరు వెళ్ళొచ్చు, ఇంకా మీరు పోయి కూర్చోండి. రామా రా, నువ్వు రా, నువ్వు రా, రా నాన్న శ్రీ విద్య రా. దీని మీద తాడు ఎట్లుందో అట్లే నడవాలి. రా రా శ్రీ విద్య.
నీవేనా రాణి? నేను కాదు.
వెరీ గుడ్. దీని మీద తాడు మీద ఏడు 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 కింద చూడు. Very good, very good. ఇప్పుడు మా ఈ పక్క లోపల నుంచి బయట జంప్ చేయి, రైట్ బయట జంప్ చేయి, జంపింగ్. ఎగురుమా, ఎగురు ఇచ్చి. Very good, very good. లోపలికి రా, లోపలికి రా. Very good, very good, very good పిల్లలు. చాలా బాగా మీరు చక్కగా నేను చెప్పినవన్నీ బాగా చెప్పారు పిల్లలు. వెరీ గుడ్ పిల్లలు మీ అందరికీ.